దాంట్లో నుంచి స్థానిక రంగాల నుంచి లభించే వనరుల నుంచి ఉపయోగించే క్రాఫ్ట్ అన్నమాట. దీన్ని స్థానికంగా ఉండే అంటే మనకి దగ్గరలో ఏ అయితే ఉన్నాయో ఆ దగ్గరలో ఉండి అవి తీసుకొచ్చి మనము అంటించుకోం కదా పిల్లలు. ఇది ఏ కలర్ అమ్మా? ఇది ఏమంటారు దీన్ని? ఏ రంగు అంటారు దీన్ని? ఏంటి ఇదేంటంటారు? ఆకు అంటారు. ఇది పెద్ద ఆక చిన్న ఆక? ఇదేంటి? దీనికన్నా పెద్దదా చిన్నదా? ఇదేంటి? ఇది ఎలా తయారు చేశారు? బాగా తయారు చేశారే. మరి ఇదేంటి? మన స్కూల్ దగ్గరలో ఉన్న ఆకు తీసుకొచ్చి అంటించారు.
కొంచెం జరిగాక ఫోటో బాగా రావట్లేదు.
మరి ఇదేంటి? ఇది పెద్ద పడవ. ఇదేంటి? కొబ్బరి చెట్టు డ్రాయింగ్ చేశారే. మరి ఇదేంటమ్మా? పర్సు. ఇదో మరి దీంట్లో ఏం చేసుకుంటారు? డబ్బులు వేసుకుంటారు. మీరు డబ్బులు వేసుకోవడానికి తయారు చేయడానికి నేర్చుకున్నారు. మరి ఇంకేంటి వేసుకుంటారు? అవి వేసుకుంటారు. మరి ఇదేంటమ్మా? దీనికి ఏంటుంటాయి? ముళ్ళులు ఉంటాయి. ఇదేంటమ్మా? ఇది ఏ కలర్లో ఉంది? ఆకుపచ్చ కలర్లో ఉంది. ఇదేంటమ్మా? దేంతో వేశారు? కాగితంతో వేశారు. బాగా వేశారమ్మా ఇది.
మేడం గారు, మా ఇంటి దగ్గర బాళ్ళు ఉన్నాయి మేడం గారు.
మరి ఇదేంటి?
మా డాడీ తెచ్చారు మేడం గారు.
ఏంటిది? మరి ఏ రంగు బాలు? ఏ రంగు బాలు?
ఎరుపు రంగు మేడం గారు.
మరి ఇది ఏ రంగు బాలు?
వైట్ మేడం గారు.
ఇది ఏ రంగు?
వైట్ మేడం.
మరి ఇది ఎక్కడి నుంచి తెచ్చారు?
మేడం గారు, మా ఇంటి దగ్గర మామిడి చెట్టు ఉంది కదండి మేడం గారు. ఇగో మాడాకు మేడం గారు.
ఇదేంటి? ఇదేంటి? ఇది విసిరికర్ర. దీని మీద ఏంటి రాశారమ్మా? దీని మీద ఏంటి రాశారు? ఈ పడం మీద ఏమున్నాయి? Very good. దీని మీద ఏంటున్నాయి? ఇవన్నీ కూడా మన దగ్గరలో ఉండి వాటితోనే తయారు చేసుకున్నాం కదా. వెరీ గుడ్, అందరూ బాగా చేశారు. చాలా బాగుంది. చాలా బాగుంది.
పడవ ఎక్కాం మేడం గారు.
ఎక్కడెక్కారు? Very good, very good. సరే, మరి ఇంకా ఎక్కడ బీచ్ లో ఉంటాయి పడవలు? ఎక్కడ ఎంత పెద్ద పడవలు ఉంటాయి కదా. Very good. ఇవన్నీ చాలా బాగా చెప్పారు. పడవ ఎక్కావా? Very good, very good. సరే సరే.
మేడం.
మొన్న మీరందరూ వెళ్ళి ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి పడవలు చూశారు కదా.
సరే సరే, వెరీ గుడ్, అందరూ బాగా చెప్పారు. Thank you.